రాష్ట్రంలో ఉన్న వెయ్యి తరల నరకాసురుని వధించడమే మా అందరి సంకల్పమని అరకు పార్లమెంట్ బీజేపీ ఎంపీ ఉమ్మడి అభ్యర్థి కొత్తపల్లి గీత స్పష్టం చేశారు విశాఖలో ఆమె మీడియాతో మాట్లాడుతూ ఇప్పుడున్న పరిస్థితుల్లో రాష్ట్రానికి టీడీపీ జనసేన బీజేపీల ప్రభుత్వం అవసరమని లేకుంటే ఆంధ్ర రాష్ట్రం అధోగతి పాలవుతుందని చెప్పారు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని ఇంటికి సాగనంపడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని స్పష్టం చేశారు ప్రపంచ దేశాల్లో మోడీ పెద్దన్న పాత్ర పోషిస్తున్న అంతేకాకుండా ఏపీపై ప్రత్యేక దృష్టి సారించారని కొత్తపల్లి గీత తెలిపారు గిరిజనులకు చెందాల్సిన నిధులన్నీ నిర్వీర్యం అవుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు ఇప్పుడు అందరి సంకల్పం ఒకటే అందరి ఫోకస్ ఒకటే వేయితల్ నరకాసురుడు ఉన్నాడు అక్కడ ఆ నరకాసురు వద అన్నది హండ్రెడ్ పర్సెంట్ కూడా చూస్తుంది ఈ రోజు ఏ విభేదాలు కూడా మా గెలుపుని ఆపలేవు ఎందుకంటే అందరూ కూడా ఒక కామన్ ఇంట్రెస్ట్తో కామన్ గోల్తో ఈరోజు జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించాలన్న సంకల్పంతో పనిచేస్తున్నారు మీరు దేశంలో ఎక్కడ చూసినా నరేంద్ర మోడీ గారు హవా నడుస్తుంది ఈరోజు మోదీ గారు పెద్దన్న రూపంలో మన స్టేట్లో ఒక బాధ్యత తీసుకున్నారు ఖచ్చితంగా కూటమి సక్సెస్ అవుతుంది ఈ విభేదాలు ఏమి కూడా ఇదంతా పాసింగ్ క్లౌడ్స్ డెఫినెట్గా ఏ విభేదాలు ఉండవు అందరూ కలిసి పనిచేస్తారు అందరూ కూడా గెలుపు కోసం కృషి చేస్తారు చాలా విషయాల్లో అట్లాగ ఉందండి ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మనం తెచ్చుకున్న సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి పథకాలు కానీ అక్కడితో ఫుల్ స్టాప్ పడిపోయింది ఇప్పుడు స్వచ్ఛ భారత్ అన్నది ఉన్నదంటే అసలు స్వచ్ఛ భారత్ అన్నది ఒక్క టాయిలెట్ కానీ ఒక్క అడుగు ముందుకు కానీ ఈ ఐదు సంవత్సరాల్లో ముందుకు వెళ్ళలేదు అట్లాగే మనం చెప్పాలంటే అంబులెన్సెస్ మీరు చెప్పినట్టు ఇరవై ఏడు అంబులెన్సెస్ ఇవ్వడం జరిగింది అందులో మూడో నాలుగో తిరగడం చూస్తాం మిగతాన్ని కూడా కనీసం డ్రైవర్లు పెట్రోల్ కూడా అవకాశం ఇవ్వకుండా అవి కూడా మూలన పడి పాడైపోయిన పరిస్థితుల్లోకి వెళ్తున్నాయి ప్రభుత్వం చాలా వరకు గిరిజన అభివృద్ధిని కంప్లీట్గా నిర్లక్ష్యం చేసింది ఎందుకంటే సప్లాన్ నిధులు కంప్లీట్గా దోచుకుంది డైవర్ట్ చేసేస్తుంది అలాగే ఇప్పుడు వరకు గిరిజన అభివృద్ధికి తోడ్పడిన ట్రైకార్ లోన్లు కూడా ఒక్కటి కూడా జరగ జరగకపోవడం మనం చూస్తున్నాం